9వ వార్డు వినోద్ నగర్ నందు గత ప్రభుత్వంలో స్థానిక సామాజిక భవనం శిథిలావస్థకు చేరుకోవడంతో వినోద్ నగర్ కాలనీ ప్రజలు సమస్యని స్థానిక 90వ వార్డు కార్పొరేటర్ బొమ్మిడి రమణ దృష్టికి తీసుకురాగా వెంటనే స్పందించి
పశ్చిమ నియోజకవర్గం శాసనసభ్యులు గణబాబు సూచన మేరకు 33 లక్షల 50 వేల రూపాయల జీవీఎంసీ అభివృద్ధి నిధులు మంజూరు చేయించడమే కాకుండా ఈరోజు 90 వార్డు కార్పొరేటర్ శ్రీ బొమ్మిడి రమణ శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో 8వ జోనల్ కమిషనర్ శ్రీమతి శ్రీ హైమావతి, జీవీఎంసీ పబ్లిక్ వర్క్ విభాగం ఏఈ వెంకటలక్ష్మి, వర్క్ ఇన్స్పెక్టర్ రామకృష్ణ, వినోద్ నగర్ అసోసియేషన్ ప్రతినిధులు ఏఎస్ఆర్ శ్రీను, అబ్దుల్ బషీర్, వేముల నర్సింగ్రెడ్డి, యోగతీశ్వర్, కలిశెట్టి కనకారావు, కేకే సాగి కృష్ణంరాజు, గుణవతి, జన సైనికురాలు రూప, జోగారావు, విశ్వాస్, విశాఖ తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు నరవ పైడిరాజు, స్థానిక నాయకులు యలమంచిలి కిషోర్, వేగి వెంకట్రావు, గుమ్మడి రాధా, లత తదితరులు పాల్గొన్నారు.